ఐసిస్ ఉగ్రవాదుల లక్ష్యంగా సిరియాపై అమెరికా వైమానిక దాడులు. సిరియాలో అమెరికా సిబ్బందిపై ఇటీవల అగ్రరాజ్యం ప్రతీకార చర్యలు మొదలుపెట్టింది. ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాదుల లక్ష్యంగా సిరియాలో శుక్రవారం రాత్రి నుంచి వైమానిక దాడులను ప్రారంభించింది. యుఎస్ రక్షణ కార్యదర్శి ఈ దాడులను ధృవీకరించారు. ఈ నెల ఆరంభంలో పాల్మిరాల్లో అమెరికన్ సిరియా దళాల కాన్వాయ్లను లక్ష్యం చేసుకొని ఐసిస్ ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటనలో ముగ్గురు అమెరికన్ సిబ్బంది ప్రాణాలు కోల్పోగా మరికొందరు గాయపడ్డారు. దీనికి ప్రతీకారం తీర్చుకుంటామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిజ్ఞ చేశారు. అందులో భాగంగానే తాజాగా దాడులకు దిగినట్టు తెలుస్తుంది. దీనికి ఆపరేషన్ హాక్ హై స్ట్రైక్ అని పేరు పెట్టినట్టు తెలుస్తుంది. పీట్ హెగ్సెత్ ఈ ఆపరేషన్ వివరాలు వెల్లడించారు. ఐసిస్ ఉగ్రవాదుల మౌలిక సదుపాయాలు, కమ్యూనికేషన్ వ్యవస్థ, ట్రైనింగ్ సెంటర్ను పూర్తిగా నిర్వీర్యం చేశానని, ఇది యుద్ధానికి ఆరంభం కాదు, యుద్ధానికి ప్రారంభం కాదు, ఐసిఎస్కు మేము విధించే శిక్ష అని, ఈరోజు మేము మా శత్రువులను వేటాడాం, వారిలో చాలామందిని చంపేశాం, దీన్ని ఇంకా కొనసాగిస్తామని ఎక్స్లో పోస్ట్ చేశారు. తమ పౌరులను రక్షించేందుకు అమెరికా వెనకాడబోదన్నారు. తమ దేశ ప్రజలను లక్ష్యంగా చేసుకుంటే ఎవరినైనా సరే వెంటాడతామని హెచ్చరించారు. మధ్య సిరియా అంతటా డజన్ల కొద్దీ ఐసిస్ స్థావరాలపై ఈ దాడులు జరిగాయని అమెరికా అధికారులు తెలిపారు. దీనిపై ట్రంప్ ట్రూత్ సోషల్ మీడియా వేదికగా అక్కడి ఐసిస్ స్థావరాలపై భీకర దాడులు చేసినట్లు తెలిపారు. ఐసిస్ను పూర్తిగా నిర్మూలిస్తామని, సిరియాకు మంచి భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు. ఈ చర్య గురించి అక్కడి ప్రభుత్వానికి తెలుసునని, ఉగ్రవాదులను అంతం చేసేందుకు వారు మద్దతు ఇచ్చారని ట్రంప్ ట్రూత్ సోషల్ మీడియాలో పేర్కొన్నారు.